ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుణ్ణి, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుణ్ణి, అర్కా సైదొకటి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. నేను సుప్రీంకోర్టు గెలిచినాను. కరోనా వైరస్ అనేది లేదు. ఈ యొక్క Covishield, Covaxin, Pfizer booster vaccine తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా 100% చనిపోతారని రుజువు చేసినాము. ఇట్లా చనిపోయిన వాళ్ళకి సుప్రీంకోర్టు తీర్పు, in the Supreme Court of India civil original adjudication writ petition civil number 607 of 2021 Jaka Phule petition versus Union of India and others respond judgment L Nageswararao 2/5/2022 నాడు ఇచ్చారు. ఈ తీర్పు అనుసరించి ఎవరైతే ఈ యొక్క కోవిడ్-19 అన్న దాని పేరు మీద చంపబడ్డారో, చనిపోయినరో, కోవిషీల్డ్ వ్యాక్సిన్లు తీసుకున్న తర్వాత గుండెపోటు, హార్ట్, లంగ్స్, లివర్, కిడ్నీలు చెడిపోయి ఇతర 264 రకాలుగా చనిపోతారు. నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ సుప్రీంకోర్టులో 13,500 రకాలుగా ఇచ్చినాం. ఆ విధంగా ఎవరు చనిపోయిన వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత 1, 2, 3 ఏ వ్యాక్సిన్ తీసుకున్నా మీకు ఆ కుటుంబానికి, చనిపోయిన వ్యక్తి కుటుంబానికి 20,000 కోట్ల లోపు నష్టపరిహారం వస్తుంది. బతికి రోగాలతో బాధపడుతున్న మోకాళ్ళ నొప్పులు, నడునొప్పులు, కిడ్నీలు చెడిపోయి, స్కిన్ డిసీజు, తర్వాత లంగ్స్, లివర్, సంతానం కాకుండా బాధపడుతున్న వాళ్ళకి ఈ తెలంగాణ రాష్ట్ర హైకోర్టు నుండి ఏ రాష్ట్ర హైకోర్టు నుంచైనా 1000 కోట్ల లోపు నష్టపరిహారం పొందవచ్చు. ఇది సుప్రీంకోర్టు తీర్పు. అయితే నా పార్టీ పరంగా నేను ఈ ఎలక్షన్లో నేను 2028-29 ఎలక్షన్లో ఇప్పటి నుంచే 108 MLAలకు ఆహ్వానిస్తున్నాను పోటీ చేయడానికి. మళ్ళీ గ్రామాల వార్డు నెంబర్ నుండి సర్పంచుల నుంచి కార్పొరేటర్లుగా, వార్డ్ కౌన్సిలర్లుగా పోటీ చేయడానికి ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే నియోజకవర్గంలో ఎవరు కోవిడ్తో చనిపోయారు వాళ్ళకు వేల కోట్ల నష్టపరిహారం వస్తున్నప్పుడు ప్రజలే మనకు ఓట్లు వేస్తారు. ఆ విషయాలు పూర్తిగా చర్చించుకుందాము. నేను సాక్ష్యాధారాలతో సహా చూపిస్తాను. సుప్రీంకోర్టు గెలిచినామన్నప్పుడు అది నాది ఒక్కొంది కాదు, నా చుట్టం కాదు. సుప్రీంకోర్టు అంటే మన అందరిది కాబట్టి ఇది నీకు ఏ మీడియా కానీ, స్వచ్ఛమైన మీడియా కానీ, నీ యొక్క రక్షిస్తా అనుకునే నీకు రక్షించే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, నీ ప్రభుత్వాలు కానీ చెప్పట్లేదు. కాబట్టి ధర్మం కోసం, దేశం కోసం, నా హిందూ సమాజాన్ని కాపాడుకోవడానికి నా పార్టీ పరంగా పోటీ చేయడానికి ఎలక్షన్లో ముందుకు రండి. నా పార్టీ పరంగా మహిళలకు మా పార్టీలో 45% రిజర్వ్, తర్వాత పురుషులకు 50% మేము రిజర్వ్ చేసినాము. ఆ విధంగా కేటాయించి కాపాడుకుంటాను. తర్వాత మిమ్మల్ని గెలిపించుకోవాలంటే మీరు లక్షలు ఖర్చు అయితే అనుకుంటారు. అట్లా కాకుండా ఇన్ని వేల కోట్లు నీకు నేను చెప్పినట్టు మీ ఇతర పార్టీలు ఎవరు చెప్పరు. ఎందుకు చంపిన వాళ్ళంతా వ్యాక్సిన్ ఇచ్చి కరోనాని చీమిడి జలుబుకు వేదాల ప్రకారం, రాజ్యాంగం ప్రకారం మనం సంపూర్ణంగా ప్రజలు, హిందూ ప్రజలు కాపాడుకుంటాం. ఈ విధంగా ముందుకు వస్తానని ఆశిస్తున్నాను. అడ్రస్ చెప్తున్నాను. తెలంగాణ రాష్ట్రము, కామారెడ్డి జిల్లా, దేవునిపల్లి, భగత్ సింగ్ స్టాచ్యూ ప్రక్కన అర్కాసదొకటి దేవాలయము, ఈశ్వరుడు, పరమాత్ముడు, చతుర్వేదాల విజ్ఞాన నిలయము, భగత్ సింగ్ నగర్, ఆర్ఎస్ సమాజ్, కామారెడ్డి.
సంప్రదించండి. నా ఫోన్ నంబర్ 7013263242. డాక్టర్ కార్తికేయ గారి సెల్ నంబరు 9441747464. ఓం నమస్తే, జై సీతారాం, జై.